బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉమ్మడి పాలమూరు జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో మొత్తం నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీల్లో మొదటి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల బరిలో రెండు వేల నూట డెబ్బై రెండు మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అయితే ఇప్పటికే యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలు సర్పంచ్లు పదవులు ఏకగ్రీవమయ్యాయి. తొలి విడత ఎన్నికల సన్నాహాల్లో భాగంగా Mahbubnagar జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ శ్రీమతి బోయి గారు స్వయంగా రంగంలోకి దిగి Mahbubnagar మండలానికి సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆమె పర్యవేక్షించారు. ఇక Mahbubnagar ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాట్లు చేసినటువంటి డిఆర్సి కేంద్రాల్లో పోలింగ్ సామాగ్రి పంపిణీలను పరిశీలించారు కలెక్టర్. అయితే సిబ్బందికి కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. పోలింగ్ సామాగ్రి పంపిణీ సజావుగా ఎలాంటి లోపాలు లేకుండా జరిగేలా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అధికారులకు సూచించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో మొత్తం నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీల్లో మొదటి విడత ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల బరిలో రెండు వేల నూట డెబ్బై రెండు మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అయితే ఇప్పటికే యాభై ఎనిమిది మంది గ్రామ సర్పంచ్లుగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తొలి విడత ఎన్నికల సన్నాహాల్లో భాగంగా Mahbubnagar జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ విజయేంద్రి బోయి స్వయంగా రంగంలోకి దిగారు. Mahbubnagar మండలానికి సంబంధించినటువంటి పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని ఆమె పరిశీలించారు. Mahbubnagar ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈడీఆర్సీ కేంద్రంలో పోలింగ్ సామాగ్రి పంపిణీ ఏర్పాట్లను పరిశీలించిన కలెక్టర్ సిబ్బందికి కీలక ఆదేశాలు జారీ చేశారు. పోలింగ్ సామాగ్రి పంపిణీ సజావుగా ఎలాంటి లోపాలు లేకుండా జరిగేలా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని అధికారులకు సూచించారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామకొండ అందిస్తారు. రామకొండ, చెప్పండి, పూర్తి స్థాయిలో Mahbubnagar జిల్లాలో ఎన్నికల ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? కలెక్టర్ కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షించడం జరిగింది. అక్కడ తాజా అప్డేట్స్ ఏంటి?
Thank you. ఏదైతే ఉమ్మడి Mahbubnagar జిల్లాలో మొదటి విడతకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా మరి గంటల ఎన్నికలు నిర్వహించిన చెప్పుకోవచ్చు. మరి గంటల ఎన్నికలు కూడా జరగనున్నాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఏదైతే ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ పూర్తయినట్టు మొదటి విడతకు సంబంధించిన కూడా నాలుగు వందల నలభై నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీల గాను ఎన్నికలు జరుగుతున్నాయి చెప్పుకోవచ్చు. దాంట్లో బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు కూడా దాదాపు రెండు వేల నూట డెబ్బై రెండు మంది గ్రామ సర్పంచ్ అభ్యర్థులుగా బరిలో దిగారు. ఏకంగా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కొన్ని ఏకగ్రీ అయితే గ్రామానికి అభివృద్ధి దిశగా తీసుకెళ్తారో వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇప్పటి వరకు దాదాపు యాభై ఎనిమిది గ్రామ పంచాయతీలు కూడా ఏకగ్రీవం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో మరికొన్ని గంటల నేపథ్యంలో కూడా ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి ఇరవై ఆరు మండలాలకు సంబంధించిన నాలుగు వందల తొంభై రెండుకి సంబంధించిన గ్రామ పంచాయతీ కూడా ఎన్నికలు జరిగినది. దీనికి సంబంధించిన కూడా అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే అయితే ఆయా పోలింగ్ కేంద్రాలు ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి దాదాపు రెండు వేల పైచీలకు పోలింగ్ కేంద్రాలు ఉంటాయి. ఈ పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన కూడా ఇప్పటి వరకు కూడా సామాగ్రి ఆ పంపిణీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు అంటే వాళ్ళకి కావాల్సిన వార్డు నెంబర్ సంబంధించింది, అలాగే సర్పంచ్ అభ్యర్థులకు సంబంధించిన బ్యాలెట్ నమూనా, అలాగే సామాగ్రి ఇప్పటి వరకు అబ్జర్వర్లు, అలాగే ఎన్నికల ఆఫీసర్లు, ఎన్నికల రామడైజేషన్లు, తర్వాత ఇతర అధికారులను కూడా పోలింగ్ కేంద్రాలను కూడా తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఎన్నికలు జరుగుతాయి. అనంతరం ఎన్నికల ఎవరైతే ఆ ఎన్నికలు జరిగిన ఎవరైతే గెలుపోతారో అధికారికంగా రేపు మధ్యాహ్నం తర్వాత కూడా ప్రకటిస్తారు. అంటే ఆ ఎన్నికల తర్వాత కూడా కౌంటింగ్ ఉన్న దాదాపు చిన్న గ్రామ పంచాయతీలు దాదాపు ఒక నాలుగు గంటల సమయం వరకు, మేజర్ గ్రామ పంచాయతీలు ఏదైతే ఐదు వేల పైచలకు ఉన్నటువంటి ఓటర్లకు సంబంధించిన గ్రామ పంచాయతీలు కూడా దాదాపు సుమారు సుమారు దాదాపు ఎనిమిది గంటల సమయం పడుతుంది. కాబట్టి రాత్రి సమయంలో కావచ్చు అని చెప్పి దీనికి సంబంధించిన అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎక్కడ పోలింగ్ సమస్యాత్మకంగా ఉన్న పోలింగ్ కేంద్రాల్లో కూడా ఆ పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేసిన పూర్తిగా ఇప్పటికే ఆ ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఆయా పోలింగ్ కేంద్రాల్లో గ్రామాల్లో కూడా ఎవరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకున్న పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్న ఇప్పటికే ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ పోలింగ్ సంబంధించిన ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించేందుకు కూడా అధికారులు కూడా ఏర్పాటు చేసిన ఇటు పోలీస్ శాఖ, ఇటు రెవెన్యూ శాఖ, ఇటు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ కాబట్టి దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా అన్ని పోలింగ్ కేంద్రాలకు సామాగ్రి పంపిణీ చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ అయితే ఆ సామాగ్రి పంపిణీ చేసే కేంద్రాలు ఉన్నాం. ఇక్కడ సామాగ్రి చూసుకున్నట్టయితే ఆ ఆయా పోలింగ్ కేంద్రాలు ఆయా గ్రామాలకు సంబంధించిన పూర్తిగా సామాగ్రి ఒక గోనె సంచిలో మూట కట్టి తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏ ఏ గ్రామానికి సంబంధించిన ఏ పోలింగ్ కేంద్రానికి సంబంధించిన కూడా వాళ్ళు తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే సామాగ్రి ఏమేమి కావాలి, అధిక అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు లేకుండా అంటే పోలింగ్ సంబంధించిన సామాగ్రి పూర్తిగా తరలించేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేసిన ఇప్పటి వరకే ఆ ఏదైతే పోలింగ్ సంబంధించిన అధికారులకు డ్యూటీలు ఎవరైతే అంటే ఉద్యోగులకు సంబంధించిన డ్యూటీలు వేస్తారో వాళ్ళు గాయజర్ కాకుండా ముందు జాగ్రత్తగా తీసుకున్నారు. ప్రస్తుతంగా ప్రశాంతంగా నిర్వహించేందుకు కూడా ఈ పోలింగ్ సంబంధించింది కూడా ఆ అధికారులకు సూచనలు చేస్తారు. ఇప్పటి వరకు కూడా ఎవరికి ఆ అయితే ఉద్యోగుల గాయజర్ కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా ఏదైతే ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల రాష్ట్ర కమిషనర్ ఇచ్చిన ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఎన్నికలు నిర్వహించేందుకు కూడా అధికారులు ఇప్పుడు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే సామాగ్రి పంపిణీ చేసింది. ఇప్పుడు ఉన్న ఈ ప్లేస్ మాత్రం అంటే ఇప్పటికీ డ్యూటీలు ఎవరు ఆ ఓపీలు ఓఓపీలకు సంబంధించిన మెయిన్ గా ఇక్కడ సూచనలు సూచనలు చేస్తారు. అలాగే దీనికి కావాల్సిన సామాగ్రికి ఆ వాళ్ళకి ఎక్కడెక్కడ డ్యూటీలు వేస్తారు, వాళ్ళకు ఎలాంటి డ్యూటీలు ఉంటాయో వాళ్ళకి సంబంధించి కూడా పంపిణీ చేస్తారు. అయినప్పటికీ కూడా ఆ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం చూసిన సమయతంగా ఉన్న పోలింగ్ కేంద్రాలకు సంబంధించి కూడా ఆ అక్కడ పోలింగ్ పోలీస్ శాఖ కూడా పూర్తిగా కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేసింది. అంటే ఎలాంటి ప్రమా అంటే ఆ పార్టీల వర్గీయులకు సంబంధించిన వారు కానీ ఇతరులు కానీ ఎవరైనా ఆ అసాంఘిక కార్యక్రమాలు చేస్తే కానీ గొడవలు దిగుతా కానీ అలాంటి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగా పోలీసులు భారీ బందోబస్తుతో ఉంటున్నారు. అక్కడ పోలింగ్ నిర్వహించింది. పోలింగ్ ఎక్కువ శాతం నమోదు కావడానికి కూడా అధికారులు కూడా పూర్తిగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేశారు. అంటే ఈ పదిహేను రోజులు కూడా ఎవరైతే అభ్యర్థులు కూడా వారి వారి ప్రచారాలు కూడా తీసుకున్నారో అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ పోలింగ్ నిర్వహించేందుకు ఏదైనప్పటికీ కూడా రేపు ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి నాలుగు వందల తొంభై రెండు గ్రామ పంచాయతీలు గాను కూడా వారి పోలింగ్ నిర్వహించేందుకు కూడా పూర్తిగా భారీ ఎత్తున బందోబస్తు ఏర్పరిచింది. కావాల్సిన ఆ ఏదైతే పోలింగ్ నిర్వహించేందుకు కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, అలాగే పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసే ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు ఉంటాయో అక్కడ ఆ ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెబ్ కాస్టింగ్ అంటే పూర్తిగా పోలింగ్ దాదాపు వెయ్యి పైన ఉన్నటువంటి పోలింగ్ కేంద్రంలో సమర్థంగా ఉన్న పోలింగ్ కేంద్రంలో కూడా వెబ్ కాస్టింగ్ అలాగే వీడియో రికార్డింగ్ కూడా ఉంటుందని చెప్పి ఎన్నికల అబ్జర్వర్లు కూడా తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పుడు కూడా ఇప్పటి వరకు ఆ సామాగ్రి తరలించేందుకు కూడా వాళ్ళు పంపిణీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా సాయంత్రం వరకు ఈ సామాగ్రి ఉమ్మడి Mahbubnagar జిల్లాలో ఉన్నటువంటి ఆ పోలింగ్ కేంద్రాలు కూడా తరలించే పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ ఆ మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టే రేపు మొదటి విడతగా నిర్వహించేందుకు కూడా పోలింగ్ కేంద్రాలకు తరలి తరలించేందుకు కూడా సంబంధించి పూర్తిగా అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఏదైనా కూడా ప్రశాంతంగా వాతావరణాన్ని నిర్వహించేందుకు కూడా ఈ పోలింగ్ కేంద్ర పోలింగ్ నిర్వహించేందుకు కూడా అధికారులు ఇటు ఎన్నికల సంబంధించిన ఆయా జిల్లాల నారాయణపేట కావచ్చు, గద్వాల, వనపర్తి, ఆ Mahbubnagar సంబంధించిన అధికారులు ఎవరైతే జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి కాబట్టి ఈ సంబంధించిన సామాగ్రి పూర్తి ఆయా అధికారులకు, అబ్జర్వర్లకు, ఎన్నికల నిర్వహించేందుకు ఆఫీసర్లకు పూర్తిగా సూచనలు అలాగే శిక్షణ ఇచ్చి కూడా దాదాపు మూడు రోజుల పాటు శిక్షణ ఇచ్చి కూడా తరలిస్తున్నారు. అయినప్పుడు కూడా ఎన్నికలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి అసంఘ సంఘటన చోటు చేసుకోకుండా ఎన్నికలు నిర్వహించేందుకు పూర్తిగా పోలీస్ శాఖ కావచ్చు, ఇటు రెవెన్యూ శాఖ ఏదైనప్పటికీ ప్రశాంత వాతావరణం నిర్వహించేందుకు ఎన్నికలు నిర్వహించేందుకు కూడా అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు దాదాపు యాభై ఎనిమిది గ్రామ పంచాయతీకి సంబంధించిన కూడా ఏకగ్రీవం అయ్యారు. అయితే రెండు వేల నూట డెబ్బై రెండు గ్రామ పంచాయతీ ఆ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు బరిలో ఉన్న మొదటి విడతల. రేపు ఏడు గంటల నుంచి ఎన్నికలు నిర్వహిస్తున్నారు కాబట్టి చూద్దాం రేపు ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటే అలా ప్రశాంతంగా వాతావరణం జరుగుతుందా, లేదంటే దీనికి కావాల్సిన ఇంకా సామాగ్రి ఏమేం కావాలన్న పోలీస్ శాఖ కావచ్చు, అలాగే అధికారులు కావచ్చు, ఎలాంటి ఇబ్బంది కలుగుతున్న పోలీస్ కేంద్రంలో మంచినీటి వసతి, ఒకవేళ ఉదయం పూట చలి ఉంటే గాన ఆ పోలింగ్ ఉదయం మార్నింగ్ ఆ తక్కువ నమోదైతేనే మళ్ళీ ఆ తొమ్మిది తర్వాత పెరుగుతుంది. ఒకవేళ ఎంత ఏం జరుగుతుంది అన్నది రేపు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.